హమాలి సంఘం తరపున మే డే శుభాకాంక్షలు sir.
నేను మీ అందరికీ మేడే శుభాకాంక్షలు వాస్తవంగా రావాలనుకున్నా, బీసీల కులగణన దేశవ్యాప్తంగా చేస్తానన్న ప్రధానమంత్రి దాని మీద ముఖ్యమంత్రి ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది కదా, ఒక మంది ఆగినా.
Sir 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 sir
అందుకే నేను పొద్దున్నే శివన్నకు ఫోన్ చేసి శివన్న అక్కడ పోయినా టెలిఫోన్ మాట్లాడి నేను అందరికీ పర్సనల్ కలిసినట్టుగానే నేను శుభాకాంక్షలు చెప్పాలని చెప్పిన సరన్న
sir sir ఇప్పుడు మీరు వచ్చినట్టే సార్ ఆఫీస్లో.
ఆదర్శ హమాలి సంఘానికి నా హృదయపూర్వక మేడే శుభాకాంక్షలు.
Same sir, same thanks sir.
మీ బిల్డింగ్ పైసలు వచ్చినాయా? కరెక్ట్ నడుస్తుందా?
రాలేదన్న.
మాకు రాలేదు సార్, వేరే సంఘానికి చెప్పారు
20 లక్షలు నేను ఆలోచిస్తున్నా, రేపు మొత్తం ప్రొసీడింగ్ కాపుతా.
సార్. అందరూ
gift ఇప్పుడు లెటర్ కూడా డిస్కస్ చేస్తాడు, ప్రొసీడింగ్ లెటర్ తెచ్చేస్తా.
sir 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 thanks sir. Sir
right, start చేస్తాడు. మళ్ళీ మేడే అలానే జరపాలి.
sir అలానే జరుపుతాం సార్.
ఓకే, అందరూ శుభాకాంక్షలు.
సార్
అందరూ నమస్తే అన్న.
అందరు.
అందరికీ
అందరూ నమస్కారం.
ఇప్పుడు అది మినిస్టర్ గారు అందరికీ ఇప్పుడు మేడే శుభాకాంక్షలు చెప్పి 20 లక్షల రూపాయలు రేపు ప్రొసీడింగ్ కాపిస్తారట. మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కార్మికుల తరఫున. అన్న నమస్తే
నమస్తే నమస్తే.
అన్న, అన్న అన్న thank you అన్న. శాంక్షన్ చేసారు మనకు. ఇప్పుడు జెండా ఆవిష్కరణ అయింది. ఇప్పుడు మన సంఘం అధ్యక్షులు మన గంభీరపు చంద్రయ్య, కార్యవర్గ సభ్యులు, కార్మిక సోదరులు అందరూ ఉన్నారు అన్న, ఒక్కసారి మాట్లాడండి
గంభీరం చంద్రన్న, మిగతా సోదరులు కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. అందరూ బాగుండాలని ఇక్కడ ప్రోగ్రాం ఉండడం వల్ల రాలే. మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Okay, thank you sir. Thank you sir.
Chandranna అందరికీ చెప్పు, ప్రత్యేకించి మీ సంఘానికి సంబంధించి కూడా నేను మాట్లాడుతూ వచ్చేదాకా ఈసారి వచ్చినాక దానికోసం డిసైడ్ చేస్తా.
అన్న. అన్న ఇది మన లిటరేచర్ బిల్డింగ్ గురించి, దీనికి జాగా ఉన్నది కానీ బిల్డింగ్ లేదన్న.
అదే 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 చేద్దాం. అది మనకు ఇంతకుముందు అనుకున్నట్టు దీన్ని కూడా చేద్దాం.
సరే అన్న, thank you అన్న. అన్న అన్న
మేడే శుభాకాంక్షలు
చంద్రన్న, మీ వాళ్ళందరికీ చెప్పు నా
సార్.
మేడే శుభాకాంక్షలు చెప్పురు అందరూ, మేడే శుభాకాంక్షలు
తరఫున. ఎంతమంది ఉన్నారు?
May Day
అందరికీ నమస్కారం.
thank you sir. Thank you జర కొంచెం.
ఇది కాక ఏమైనా ఉంటే కూడా చెప్పండి నాకు, ఏమైనా సమస్య ఉంటే ఎప్పుడైనా.
తప్పకుండా సార్, మా దిక్కు మీరే.
ఓకే ఓకే సార్, తప్పకుండా.
రైట్ రైట్ రైట్, నమస్కారం.
ఇక ఇప్పుడు మాకు న్యాయం జరగకపోతే ఎప్పుడు కూడా జరగదు.
చేస్తారా? ప్రయత్నం చేస్తున్నానా?
Okay okay sir.
Thank you, thank you sir.
Okay, thank you sir.
Right right sure.
అన్న. మంచిదన్న, నమస్తే అన్న. ఈరోజు మేడే శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మన మేకల వీరన్న యాదవ్ గారు, పచ్చిమట్ల రవీందర్ బి.ఎస్.పి నియోజకవర్గ కన్వీనర్ గారు, సంఘ అధ్యక్షులు మౌటం సారయ్య గారు, కార్యవర్గ సభ్యులు, సోదరులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఈరోజు మనం మేడే అంటే కార్మిక దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటానో దాని గురించి వివరంగా వీరన్న యాదవ్ గారు, రవి గారు బాగా చాలా వివరంగా చెప్పారు. రేపు రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం చేసే చట్టాలను వాటిని మనం వ్యతిరేకించి 10 మంది ఉన్నా 50 మంది ఉన్నా మనకు సంఘం అంటే సంఘమే, 100 దాటితేనే సంఘం అనేది అట్లా లేకుండా అన్ని సంఘాలతోటి ఐక్యంగా ఉండి మరి మనం లోకల్గా జరిగే యాజమాన్యాలు ఏమైనా తప్పు పద్ధతిలో చేసేది ఉంటే మనం ఐక్యంగా ఉండాలి, మన సమస్యలను సాధించుకునేందుకు ముందుండి తర్వాత లోకల్గా కూడా మీకు ఏ సమస్య అయినా ఎప్పుడు మీ వెన్నంటి ఉంటామని, తర్వాత ఇప్పుడే మంత్రి గారు మీకు ఇలా మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా మరి 20 లక్షల రూపాయలు భవన నిర్మాణం కోసానికి మరి ప్రకటించిండు. దానికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీకు చదువు మన పిల్లలకు ముఖ్యం. మనం ఇప్పుడు చేతనైతే చేస్తున్నాం, చదువు రాక కానీ ఆర్థికంగా లేక కానీ, మరి ఎందుకంటే ప్రభుత్వం ఎన్నో ఖర్చులు వెచ్చించి మనకు చదువుకోవడానికి ఎన్నో రకాల ఆర్థిక సహాయాలు, ఆరోగ్య.
మన హమాలీ కార్మికులకు మా బహుజన సమాజ్ పార్టీ పక్షాన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. వాస్తవంగా కార్మికులను వాళ్ళను గత 200-300 ఏళ్ల సంవత్సరాల క్రితం బ్రిటిష్ ప్రభుత్వాలు కావచ్చు, వేరే ప్రభుత్వాలు కావచ్చు, రోజుకు 20 గంటలు పని చేయించుకుంటూ ఇష్టారాజ్యంగా వెట్టి చాకిరీ చేయించుకుంటూ కార్మికులను ఒక గొడ్డులాగా వాళ్ళని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఎంతోమంది అమరులై 20 గంటలకు సంబంధించిన దాన్ని పని దినాన్ని 8 గంటలకు తీసుకొచ్చుకోవడమే ఈరోజు ఈ మేడే సందర్భంగా కార్మికులు సాధించిన విజయం ఇది. అదేవిధంగా మనకు ఇప్పుడున్న ప్రభుత్వాలు మనకు ఎన్నో హక్కులు కల్పించినాయి. దాన్ని బట్టి ఇప్పుడు కార్మికులు కొంచెం కాస్తో కూస్తో ఒక గౌరవంగా ఉంటారు. కానీ ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం దాన్ని లేబర్ కోడ్కు సంబంధించి మనకు 44 చట్టాలు ఉండేది. ఆ నిబంధనలను తీసుకొచ్చి దాదాపు 7-8 నిబంధనలకే ఏది ప్రైవేటు మన కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా మన లేబర్ వ్యవస్థను వాళ్ళ దగ్గర కుదబెట్టడానికి కొన్ని నిబంధనలు తీసుకొచ్చినాయి. దీని మీద గత 3-4 ఏళ్ల నుంచి మన దేశవ్యాప్తంగా పోరాటం జరుగుతుంది. ఇప్పుడు మే 18, 20వ తారీఖు దేశవ్యాప్తంగా కూడా మన లేబర్లకు సంబంధించి మన లేబర్ల హక్కుల గురించి పిలుపునివ్వడం జరిగింది. అది డేట్ కొంచెం నాకు 18, 20 ఉన్నట్టున్నది. 20వ తారీఖు కార్మికుల హక్కులకు సంబంధించి లేబర్ కోడ్లకు సంబంధించి, ఎందుకంటే మన యూనియన్ను, సంఘాల యూనియన్ను విచ్ఛిన్నం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆ రకమైన నిబంధనలు తీసుకొచ్చింది. కాబట్టి మన దగ్గర ఐక్యత, ఏదైనా సంఘం పెట్టాలంటే 100 మందే ఉండాలి అని కూడా వాళ్ళు కొన్ని నిబంధనలు పెట్టారు. అయితే దీంతో ఏమవుతుందంటే పెద్ద పెద్ద కొన్ని ఫ్యాక్టరీలలో 100కు తక్కువ ఉన్నప్పుడు వాళ్ళు సమ్మె చేయడానికి అవకాశం ఉండదు. ఇటువంటి కొన్ని నిబంధనలు కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా తీసుకొచ్చారు. కాబట్టి ఆ మే 20వ తారీఖు కూడా మీరు స్వచ్ఛందంగా, ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఆ రోజు బంద్కు పిలిపించారు కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మీరు ఆ రోజు వాళ్ళు దిగి రావాలని అంటే ఈ మేడే సందర్భంగా వాళ్ళు ఎన్ని పోరాటాలు చేసిరో దాని అంతా మనం గుర్తుకు తెచ్చుకుని మళ్ళొకసారి బలంగా పోరాటం చేస్తేనే కేంద్ర ప్రభుత్వం దిగొస్తుంది. ఎందుకు చెప్తానంటే రైతులు కూడా పాపం వాళ్ళు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఢిల్లీలో పోరాటం చేసి రైతు వ్యతిరేక చట్టాల మీద కొట్లాడి ఆడ 750 మంది చనిపోయిన తర్వాత గప్పుడు నరేంద్ర మోదీ మీరు ఆ చట్టాలు రద్దు చేసుకుంటామని చెప్పిండు. అంటే వట్టిగానే మనం మౌనంగా ఉంటే ఎవ్వడు మనకు సపోర్ట్ చేయడు. పోరాటం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. మీరు చేయాలని కూడా ఈ సందర్భంగా మేము ఆశిస్తాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఒక్కసారి మనం మేడే గురించి చిన్నగా మనం అవగాహన చేసుకోవాలి. ముఖ్యంగా కార్మిక వీరుల నెత్తుటి జ్ఞాపకమే ఈ దినానికి సంకేతం. ఇవాళ మనం ఈ మేడే జరుపుకుంటున్నామంటే ఈ మేడే లోపల ఎంతమంది కార్మిక వీరులు రక్తతర్పణం చేసిందో వాళ్ళ గురించి ఒకసారి మననం చేసుకోవాలి. ఇవాళ ఈ జెండా ఎగరవేసినామంటే ఆ కార్మిక వీరుల నెత్తిటి సంతకమే ఆ జెండా, మనం ఎగరవేసిన జెండా, ఎర్ర జెండా.
జెండా, ఎర్ర జెండా.
అదేవిధంగా మరి మన ముందున్న కర్తవ్యం ఏమైంది అంటే పోరాటాలు నిత్యం సమస్యలపైన మనం సాధించుకోవాలంటే పోరాటమే శరణ్యం, మనకు పోరాటమే మార్గం అనేది మన ఎజెండాగా ఉండాలి, మన కర్తవ్యంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం కూడా మన జీవితాలు బాగుపరచుకోవడానికి, మన పిల్లల చదువులను బాగుపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మేడే చరిత్రలోనికి చిన్నగా వెళ్ళేది ఉంటే 139 సంవత్సరాల కింద మన భారతదేశం లోపల భూస్వామ్యులు వ్యక్తే కాకుండా, పిల్లే కాకుండా కుటుంబం కుటుంబం మొత్తం కూడా నెల పాటు, సంవత్సరం పాటు వెట్టి చాకరీ చేసిన మనం అప్పుడు.
ఎక్కడ? ఎక్కడనే? ఎక్కడ?
మన తాతలు ముత్తాతలు వెట్టి చాకరీ చేసిండ్రు. అంటే జీతం లేదు, జీతం లేకుండా వెట్టి చేసిన మనం.
హలో హలో, అది అయితే ఒకటి ప్రభాకర్ స్పీకర్ పెట్టి మాట్లాడేది వస్తారా మీరు?
ఆ రకంగా ఉన్న కాలం లోపల ఈజిప్టు బానిసత్వం కంటే అమెరికా లోపల ఇంకెక్కువ బానిసత్వం ఉండేది, గులాంగిరి ఉండేది.
మొత్తం ఒక పావు గంట 20 నిమిషాలు మాట్లాడతారు.
అప్పుడు అమెరికా దేశం లోపల పెట్టుబడిదారులు ప్రవేశించింది.
ప్రభాకర్
పెట్టుబడులు పెట్టి వాళ్ళ లాభం గురించి ఆలోచిస్తారు, కార్మికుల బాగోగుల గురించి ఆలోచించరు.
అందరికీ శుభాకాంక్షలు చెప్తారట.
వాళ్ళ బతుకు కోసం ఆలోచిస్తుంది.
ఎస్, ఆ పెట్టుబడిదారులు ఇంకా విస్తరించాలి, ఇంకా అనేక కంపెనీలు పెట్టాలంటే లాభాలు రావాలి, లాభాల దృష్ట్యా ఆలోచిస్తారు కానీ కార్మికుల బాగోగుల గురించి ఆలోచించరు. అటువంటి తొలి రోజుల లోపల కార్మికుల రక్తము, చెమట డబ్బులుగా మలుచుకున్న పని పద్ధతులు అప్పుడు ఉన్నాయి అక్కడ అమెరికా లోపల.
20 నిమిషాలు అంతేనే, అంతే సరే, ఓకే.
అయితే కనీసం కార్మికులు అంటే గుడ్డ పక్కగా పెట్టుండిగా, గూడు పక్కగా పెట్టు, కూడు కోసమే, ఆకలి కోసం, ఆకలిని తీర్చుకోవడానికే, కడుపు నింపుకోవడానికే కేవలం 20 గంటలు పనిచేసింది. రోజుకి 24 గంటలు ఉంటే 20 గంటలు పనిచేసింది. అట్లా కార్మికులు ఆలోచించిండ్రు. ఆలోచించి చైతన్యమై కొన్ని సంవత్సరాల పాటు పోరాటం చేసిండు. ఒకసారి 15 గంటలైంది, ఒకసారి పని దినాలు 12 గంటలైంది, ఒకసారి 10 గంటలైంది. ఆ తర్వాత మరి 8 రోజుల పని దినాల గురించి, 8 గంటల పని దినాల గురించి చికాగో నగరం లోపల.
శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా.
గాలి, వెలుతురు, భూమి, నీరు సమస్త ప్రజలకు సమిష్టి హక్కు.
ఎవరో కొందరు అందర్నీ దోచి అనుభవించగా చూస్తుంటారా? కార్మిక తేజం జగతికి పూజ్యం, సమైక్య సమరమే సమధర్మం.
పోయేదేమి లేదు బాధలు కన్నీళ్లు తప్ప.
పోయేదేమి లేదు బాధలు కన్నీళ్ళు తప్ప. సమస్త కార్మికులారా ఏకం కండి, సమ సమాజ నిర్మాణం కై సంసిద్ధం కండి.
శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు.